తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండల కేంద్రమైన గోకవరం గ్రామంలో ప్రధాన సమస్య ఇరుకు వంతెన సమస్యపై రామసేన సభ్యులు బీజేపీ నాయకులు బుధవారం కామరాజుపేటలో జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూలను కలిసి వినతి పత్రం అందజేశారు. దీనిపై సానుకూలంగా స్పందించిన Kakinada M P Uday, Jaggampeta M L A Nehru, collector Keerthi చేకూరులకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీజేపీ నాయకులు వినతి పత్రం అందజేసిన వెంటనే ఆ ఇరుకు వంతెన సమస్యను సత్వరమే పరిష్కరించాలని అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను ఇప్పుడు మన లేఅవుట్ సిఎండి ప్రాంగణంలో ఉన్నాను, గోకవరం గ్రామంలో. మా ఈ గోకవరం గ్రామం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తూ, రామసేన అధ్యక్షుడిగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం. అయితే ఈ రోజున ఎవరైతే పత్రిక, print media and electronic media ప్రముఖులు, జర్నలిస్టులు, సాంకేతిక నిపుణులు, కెమెరామ్యాన్లు, అలాగే మీ పత్రికా యాజమాన్యానికి కూడా కంబాల శ్రీనివాసరావు తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకోండి. ఎందుకంటే మాకు ప్రజలకి మధ్య మీరు వారధిగా ఉంటూ ఎంతో మాకు ఉపకారం చేసి పెడుతున్నారు. ప్రజలకి మా గురించిన వివరాలు తెలి వివరాలు తెలియజేయడంలో మీ అందరూ ప్రముఖమైన పాత్ర వహిస్తూ మాకు ఎంతో సహాయం చేస్తున్నారు. దానికి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందులో మీ పత్రికా యాజమాన్యం పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నేను కలుస్తూ వారితో కలిసి ముందుకు రావడం జరుగుతుంది. అయితే ప్రత్యేకించి ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే, ఈ మీటింగ్ గురించి చెప్పే ముందు ఒక ప్రముఖమైన విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తాను. నరేంద్ర మోడీ గారు నమో యాప్ అనే ఒక యాప్ ఉంది. ఆ యాప్ నరేంద్ర మోడీ గారికి సంబంధించిన యాప్ అది. దాంట్లో ఎన్నో విలక్షణమైన కార్యక్రమాలు, నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనే విషయమే కాకుండా ఆయన ప్రతి నెల కూడా ఆది నాలుగో ఆదివారం నాడు మన్ కీ బాత్ అనే ప్రోగ్రాం చేపట్టి దాంట్లో ప్రతి నెల కూడా అప్డేట్ చేస్తూ టెక్నాలజీ వైజ్ కానీ, పర్యార పర్యావరణాన్ని రక్షించడంలో కానీ, అలాగే మొక్కలు నాటే కార్యక్రమం కానీ, ఎన్నో పౌరులకి చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు ఉండే ఎంతోమంది ప్రముఖుల్ని పరి పరిచయం చేస్తూ స్వదేశీ వస్తువులు వాడాలని చెప్తూ ఈ మధ్యన ఆయన ఒక గొప్పతనం ఒక విషయం కూడా చెప్పారు. ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారంటే, మనం అందరూ విదేశీ కుక్కల్ని పెంచుకుని చేస్తుంటాం, స్వదేశీ కుక్కలు కూడా భారతదేశానికి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అంటూ వాటి యొక్క సామర్థ్యాన్ని కూడా ఈ మధ్యన పరిచయం చేశారు. అంతేకాకుండా స్వదేశీ వస్తు అరకులో సంబంధించి అరకు కాఫీ అని చెప్పి ఒకటి ఇంట్రడ్యూస్ చేసి దాని గొప్పతనం గురించి చెప్తూ ఇలా ఎంతోమంది ప్రముఖులు సమాజానికి విశిష్టమైన సేవలు చేస్తున్న వాళ్ళందరి గురించి కూడా మన్ కీ బాత్లో మాట్లాడారు. ఆ విషయాన్ని మేము అన్ని గ్రామాల వాళ్ళకి కూడా మేము కమిటీలు పంపించి మన్ కీ బాత్లో కూర్చోబెట్టి అక్కడ హిందీ వచ్చిన వాళ్ళని తర్జుమా చేయించేలాగా కార్యక్రమం చేసి ఇక్కడ నేను కూడా తర్జుమా చేసి చెప్తూ కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. ఆ స్వదేశీ వస్తువులు వాడండి, విదేశీ వస్తువులు వాడండి అనే విషయాన్ని కూడా నేను ప్రజల్లోకి తీసుకెళ్తూ మన కాలేజీ దగ్గరికి వెళ్ళి కాలేజీలో విద్యార్థి విద్యార్థులను కలిసి వాళ్ళకి మన వాళ్ళకి ఈ ఈ స్వదేశీ విధానం గురించి, వస్తువులు కొనుక్కునే ప్రాధాన్యత గురించి చెప్తూ, ఏ వస్తువులు స్వదేశీ వస్తువులు ఉంటాయో వాళ్ళకి వివరిస్తూ, ఆ కాలేజీ వాళ్ళు మౌలిక సదుపాయాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారని చెప్పని లక్ష రూపాయల డొనేషన్ కూడా ప్రకటించడం జరిగింది. ఇలా కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా మన గోకవరం గ్రామానికి సంబంధించి ఇబ్బందే కాకుండా అసలు రాజమండ్రి నుంచి మారేడుమిల్లి వెళ్ళే వాళ్ళకి కానీ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ అనుసంధానమైన గ్రామం మన గోకవరం గ్రామం. ఈ అనుసంధానమైన గ్రామం యొక్క రవాణా స్థితి ఏదైతే ఉందో దానికి ఈ దేవీ చౌక్ దగ్గర ఇరుకు వంతెన పెద్ద ప్రతిబంధకంగా ఉంది. దీని గురించి ఎన్నోసార్లు ఎంతోమంది ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేశారు. అయితే నిన్న నేను అందుబాటులో లేను, కానీ మా రామసేన ఉపాధ్యక్షుడు వరసాల ప్రసాద్ గారు, నానాజీ గారు, నాగా రమేష్ గారు, అలాగే పెద్దాడు వెంకన్నదొర గారు, ఇలాగ ఎవరైతే రామసేన ప్రముఖులు భారతీయ జనతా పార్టీలో ఉన్న మేము ఎవరైతే ఉన్నామో, భారతీయ జనతా పార్టీలో ఉన్నామో మేమందరం కలిసి నా తరపు నుంచి మన జ్యోతుల నెహ్రూ గారు, అలాగే కలెక్టర్ గారు, మన ఎంపీ గారు కామరాజుపేట వస్తే మేము ఆ వినతి పత్రం ఎక్కడుందయ్యా, ఆ వినతి పత్రం ఒకటి సమ సమర్పణ ఈ వంతెన ద్వారా ఎంత ఇబ్బంది కలుగుతుంది అనే విషయాన్ని వాళ్ళకి వివరించడం జరిగింది. దానికి సంబంధించిన మీ దగ్గర ఈ పేపర్ ఉంది ఆల్రెడీ. దీంట్లో ఎమ్మెల్యే గారు దీన్ని జ్యోతి అక్కడికక్కడ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది చూసిన కలెక్టర్ గారు కూడా వెంటనే ఎంఆర్ఓ గారికి కూడా దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి, అక్కడున్న చెట్లు అవి కొట్టించేయమని చెప్పి ఇమీడియట్గా అక్కడ కలెక్టర్ గారు కూడా అక్కడ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంపీ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మాకు ఎందుకు ఇంత సంతోషంగా ఉందనంటే, ఏదైతే భారతీయ జనతా పార్టీలో ప్రజాబలంతో ముప్పై వేల సభ్యత్వాలు ఆంధ్రప్రదేశ్లోనే అత్యధికంగా నమోదు చేసుకున్న భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, అలాగే నమో యాప్లో రెండు లక్షల పాయింట్లు సాధించిన ఘనత సాధించిన భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, ఈ మూడు నియోజకవర్గాల్లో ప్రజాదరణ పొందిన భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, అలాగే విశ్వ హిందూ ధర్మపక్ష రామసేన అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా మేమందరూ కూడా మా యొక్క ఆ తేజాన్ని గుర్తించి వెంటనే స్పందించినందుకు మాకు అందరికీ కూడా చాలా సంతోషం కలిగింది. ఆ సంతోషాన్ని పురస్కరించుకుని మేము మీకు వెంటనే ఈ రోజున ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పత్రికా ముఖ ద్వారా ముఖంగా మేము ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారికి, కలెక్టర్ గారికి, అలాగే ఎంపీ గారికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ వంతెన చాలా ఇబ్బందికరమైన వంతెన. ఒక్కోసారి కొన్ని గంటల పాటు ట్రాఫిక్ నిలిచిపోయి ప్రజలకి ఎంతో ఇబ్బంది కలుగుతుంది. ఎంత ఇబ్బంది కలుగుతుందంటే రాజమండ్రి నుంచి మారేడుమిల్లి వాళ్ళ కానీ, ఇప్పుడు అరకు ఇలా వెళ్ళడానికి దగ్గర దారిగా వేయించబడిన హైవే కూడా వచ్చింది కాబట్టి చాలామంది వాహనాలు ఇటువైపు ఇటువైపు వెళ్తున్నాయి. ఇంత రద్దీ కలిగిన ట్రాఫిక్కి ఆ ఇరుకు వంతెన ఎంత ఇబ్బంది కలిగిస్తుందనంటే గంటల పాటు అక్కడ అంతరాయం కలుగుతుందనంటే చాలా బాధాకరమైన విషయం. అయితే ఇది వరకు దాని మీద స్పందించిన ఇదివరకు కొంత శాంక్షన్స్ అవి జరిగినాయి, మళ్ళీ ఏదో దాని కోర్టు ప్రాబ్లమ్స్ వచ్చి ఆగిపోయినాయి. ఏదైతే కోర్టు ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఆ కోర్టు ప్రాబ్లమ్స్ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే దానికి సంబంధించిన వ్యక్తులు కూడా చెప్పి ఫోన్ చేసి మీరు దాని మీద మీరు వెనక్కి తగ్గాలని చెప్పి వారికి వారిని కోరడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళు ప్రతిస్పందించారని చెప్పి నేను విన్నాను. నేను ఇది మీకు అందరికీ తెలియజేస్తూ గోకవరం ప్రజలకి మేము ఇలాగ భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము ఇచ్చిన ఈ ఏదైతే వినతి పత్రం ఉందో దాని మీద స్పందించిన తీరుని గోకవరం గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామ ప్రజలకి, అన్ని మండలాల వారికి కూడా మంచి శుభవార్త మీకు అందరికీ తెలియజేయడం కోసం చెప్పి ఈ మీటింగ్ చేయడం జరిగింది. సో ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఇది చాలా శుభప్రదమైన వార్త కాబట్టి పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తూ ఆ వంతెన ఇరుకు వంతెన వల్ల ప్రజలకు అది తీసివేసి కొత్త వంతెన వేయడం వల్ల ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది, ఎంత ఎంత ప్రాముఖ్యత పెరుగుతుంది, అందరికీ ఎంత సౌకర్యం కలుగుతుంది, ప్రజా జీవితం ఎంత మెరుగవుతుంది అనే విషయమే చెప్పడం కోసం అని చెప్పని ఈ పత్రికా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. అంతేకాకుండా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యాప్లో మేము రెండు లక్షల పాయింట్లు సాధించి రాష్ట్రంలోనే అత్యధికంగా పాయింట్లు సాధించిన ఘనత మీ యొక్క కంబాల శ్రీనివాసరావు దక్కింది. అలాగే ముప్పై వేల సభ్యత్వాలు కూడా చేసుకోవడం జరిగింది. సో ఇది అందరూ గుర్తిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఎవరు నాయకులు, ఎవరి ద్వారా ప్రజలకు మేలు జరుగుతుంది, ఎవరు భారతీయ జనతా పార్టీని లీడ్ చేస్తున్నారు ఇక్కడ అనే విషయాన్ని ప్రజలను గుర్తించడం జరుగుతుంది. దీన్ని మీరు కూడా మీరు సద్భావనతో ముందుకు తీసుకెళ్తూ ఎవరు నిజమైన భారతీయ జనతా పార్టీ నాయకులు గుర్తించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.